హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఇన్స్టెంట్గా రాగి పిండితోటి idli ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ ఇడ్లీలోకి మంచి టేస్టీగా ఉండే చట్నీని కూడా చూపిస్తానండి. మీరు అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇడ్లీలు చాలా మెత్తగా దూదుల్లాగా చాలా బాగుంటాయి. మీరు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అంటే ఒకసారి ఈ ఇడ్లీలన్నీ ట్రై చేయండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో చూపించేస్తాను, చూసి ట్రై చేయండి. ముందుగా idli బ్యాటర్ చేసుకుందాం. ఈ idli బ్యాటర్ కోసం ఒక బౌల్లోకి ఒక అరకప్పు దాకా రాగి పిండిని వేసుకోండి. అలాగే రాగి పిండి తీసుకున్న కప్పుతోటే ఒక అరకప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. దీన్నే బాంబే రవ్వ, సుజీ అంటుంటాం కదా, ఆ రవ్వను తీసుకోవాలి. మళ్ళీ అదే కప్పును కొలతగా పెట్టుకొని ఒక కప్పు బాగా చిలికిన పెరుగు తీసుకోండి. ఈ కొలతలు కరెక్ట్గా చూసుకోండి, ఇడ్లీలు బాగా వస్తాయండి. అరకప్పు రాగి పిండి, అరకప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు, ఇవి కరెక్ట్గా తీసుకుంటే idli అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. మళ్ళీ అదే కప్పుతోటి అరకప్పు నీళ్లు పోసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఎక్కడ ఉండలు అనేవే లేకుండా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. అలాగే ఈ రవ్వలో మీకు రెండు రకాల రవ్వలు దొరుకుతాయండి. బాగా లావుగా ఉన్న రవ్వ దొరుకుతుంది, కాస్త మీడియంగా అంటే సన్నగా ఉన్న రవ్వ దొరుకుతుంది. కొద్దిగా సన్నగా ఉన్న రవ్వను తీసుకోండి, ఇడ్లీలు బాగా వస్తాయి. చూడండి, బ్యాటర్ని ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలిపేసుకొని మూత పెట్టి పక్కనుంచండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని నెయ్యిని పూర్తిగా కరగనివ్వండి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా తీసుకోండి. ఈ నెయ్యి కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చి శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు కూడా వేసేసి వీటిల్ని దోరగా వేయించుకోండి. దీంట్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. మీరు జీలకర్ర వేస్తే పిల్లలు అంతగా ఇష్టపడరండి, అంటే ఆ ఫ్లేవరు ఉడికిన తర్వాత ఇడ్లీలలో వేరేగా ఉంటుంది. మీకు ఇష్టమైతే కొద్దిగా జీలకర్ర వేసుకోండి, నేనైతే వేయటం లేదు. ఇప్పుడు పోపు దినుసులు అనేవి ఇలా లైట్గా వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లో ఇంకా మీరు కావాలంటే ఈ పోపులోనే క్యారెట్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు అండి. నేను వెజిటేబుల్స్ ఏం వేయడం లేదు, సింపుల్గా చేస్తున్నాను. మీరు కావాలంటే వెజిటేబుల్స్ వేసుకోండి. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని ఈ idli బ్యాటర్లో వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఈ నెయ్యి ఫ్లేవర్ తోటి ఇడ్లీలు చాలా బాగుంటాయి టేస్ట్, ఇలా నెయ్యి వేసుకొని చేసుకుంటే. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేయండి. రవ్వ అనేది బాగా నానుతుంది. ఈలోపు చట్నీ చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇందాక మనం పోపు వేసుకున్న ప్యాన్ ఉంది కదా, అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేయండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకోండి. అలాగే కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి, పేలకుండా ఉంటాయి. నేనైతే ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు ఎంత కారం తినగలరో చూసి వేసుకోండి.
ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, మూడు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వీటిని కూడా వేయించండి. నువ్వులు తొందరగానే వేగిపోతాయండి, అందుకని చూసుకొని వేయించుకోండి మాడకుండా. అలాగే నువ్వులు మీ ఆప్షనల్ అండి, మీకు నువ్వులు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు చూడండి, నువ్వులు కూడా దోరగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత మీడియం సైజు రెండు టమాటాలని వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు, ఎక్కువ వేయొద్దు, పులుపు వచ్చేస్తుంది మళ్ళీ పచ్చడి అనేది. జస్ట్ లైట్గా వేసుకొని మొత్తం బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఈలోపు ఇడ్లీలు పెట్టుకుందామండి. idli పిండి కూడా కాస్త నానుంటుంది, రవ్వ అనేది కూడా కొద్దిగా నానింది. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసి దీంట్లో నేను ఈనో వేస్తున్నాను. ఈనో ప్యాకెట్ మీకు చిన్న ప్యాకెట్ ఒకటి దొరుకుతుంది కదా, అది ప్యాకెట్ మొత్తం వేసుకోండి. ఫ్రూట్ సాల్ట్ అని కూడా అంటారు దీన్ని. ఒకవేళ ఇది మీ దగ్గర లేదనుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. నేను కొద్దిగా నీళ్లు వేస్తున్నానండి ఈనో అనేది కరగడానికి. నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు, బ్యాటర్ అనేది మరీ లూజ్ అయిపోయింది అనుకోండి ఇడ్లీలు అనేవి సరిగా రావు. ఆ ఈనో కరగడానికి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు idli ప్లేట్లకి కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ రాయండి. రాసేసి ఈ idli బ్యాటర్ని ఈ విధంగా ఇడ్లీలాగా వేసుకోండి. నాకు ఇక్కడ నేను తీసుకున్న కప్పు కొలతతో నాకు పన్నెండు idli వచ్చాయండి. దాన్ని బట్టి మీకు ఎన్ని idli కావాలనేది చూసుకొని ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ idli ప్లేట్లని idli పాత్రలో పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈలోపు ఈ టమాటా మిశ్రమం కూడా బాగా చల్లారిందండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మొత్తాన్ని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పుట్నాలు అంటే వేయించిన శనగపప్పుని ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. వీటిలన్నింటినీ కలిపి కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ చట్నీ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకొని ఆ పోపుని చట్నీలో వేసి మొత్తం బాగా కలిపేసుకుంటే చట్నీ రెడీ. ఈ చట్నీ ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. ఈ ఇడ్లీలోకే కాకుండా దోశ, మామూలు idli చేసుకుంటాం కదా మనం, వాటిల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వడల్లో కూడా బాగుంటుంది. ఇలా చేసుకున్న చట్నీని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు idli కూడా ఉడికిపోయాయండి. ఒక పది నిమిషాలు ఉడికించాను. అంతకంటే ఎక్కువ ఉడికించేసారనుకోండి idli అనేది మీకు గట్టిగా అయిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత చూడండి బాగా ఉడికాయి కదా. idli ప్లేట్లలో నుంచి తీసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటాయి idli. రాగి పిండితో చేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్దీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈ చట్నీతోటి చాలా బాగుంటాయి ఇవి. ఒకవేళ మీకు ఈ చట్నీ వద్దనుకుంటే పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ఏదైనా కారపొళ్ళతో కానీ, లేదు ఏమీ లేవు అనుకుంటే ఇంట్లో ఉన్న ఏదైనా ఊరగాయతో అయినా తినేయచ్చు. చూడండి, ఒక idli తుంచి చూపిస్తాను ఎంత మెత్తగా వచ్చాయో, స్పాంజిల్లాగా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.